ఎంత కొట్టించమంటారు నాన్న?
కొట్టాల్సింది నువ్వే.
నాన్న, నా మొదటి సంపాదన నాన్న.
చెప్పు తగుద్ది, లోపల పెట్టు. రై, ఆ బ్యాగ్లో.
నా కొడుకు రాఘవ.
ఏం చేస్తుంటారు?
చెప్పరా.
సమాధానం లేని ప్రశ్నలు అడిగితే వాడేం చెప్తాడమ్మా? నా కొడుకు ఇచ్చి పెళ్లి చేయాలనుకోవడం ఏంటండి?
కుర్రాడు బాగా సెటిల్ అయ్యాడు కదా.
వాడి గురించి ఎవరో చెప్తే మీరు ఆలోచించవచ్చు. తండ్రిగా నేనే చెప్తున్నాను, వాడు మీకు కరెక్ట్ కాదు. నీకే కనుక కూతురుంటే ఇలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా?
కొడుక్కి పెళ్లి చేయాలని తెలియదు కానీ సీమంతాలు బాగానే చేస్తుంటాడు.
మీ నానేంట్రా అసలు అర్థం చేసుకోడేంటి?
నాన్నలు అంతే, అర్థం చేసుకోరు.
నీకు చదవడం చేత కాదు, ఉద్యోగం చేయడం చేత కాదు, బాధ్యతగా బతకడం చేత కాదు. అయినా భరించాను. ఇంకా భరిస్తే నేను చేతగాని వాడిని అయిపోతాను. పోరా బయటికి.
ఆ మాత్రం దానికి ఇంట్లోంచి గెంటేస్తాడా?
మా నాన్న మీలాగే ఎందుకు ఆలోచించడు అంకుల్?
పోలీసులు వచ్చారు.
నేనే రమ్మని చెప్పాను.
ఇంకా వాడి గురించి ఆలోచిస్తున్నారా?
ఇంకో ఆలోచన నాకేముంటుంది చెప్పు? నేను ఇంటి పేరు మాత్రమే ఇవ్వగలను, మంచి పేరు వాడే తెచ్చుకోవాలి కదా.